హాయ్, హలో, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని. నేను చా నేనైతే చాలా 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 బాగున్నాను. ఇప్పుడు నేను చికెన్ పచ్చడి చేస్తున్నానండి. కిలో చికెన్ తీసుకున్నాను నేను. అది కిలో చికెన్ అండి. ఇప్పుడు పచ్చడి చేయడానికి మనం ప్రాసెస్ అనమాట. మసాలా వేయాలి కదా పచ్చట్లోని. రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక నాలుగు లవంగాలు, ఒక రెండు లాలిక్కాయలు, ఒక దాల్చిన చెక్క చిన్నది, ఒక ఇంచి, ఒక మ పువ్వు తీసుకున్నానండి. వీటిని పక్కన పెట్టుకున్నాను వేపుకుని. ఇప్పుడు చికెన్లో పసుపు, ఉప్పు, నూనె కొంచెం వేసాను. వేసి అవన్నీ కలుపుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలన్నమాట. ఈలోగా మనం మసాలాని వేయించుకున్నాం కదా, దాన్ని పొడి చేసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు ఈ చికెన్ని మనం పొయ్యి మీద పెట్టుకోవాలి. పొయ్యి మీద పెట్టుకుని అలా నీళ్లు ఇంకిపోయే వరకు కూడా మనం దాన్ని ఏం చేయాలంటే పొయ్యి మీద పెట్టి కలుపుతూ ఉండాలి. ఒక్కొక్కసారి కలిపిన తర్వాత నీళ్లు అన్నీ ఇంకిపోయిన తర్వాత మనము ఆయిల్ ఒక మూడు వందల గ్రాములు ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వేసుకుని బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే ముక్క గట్టి పడకోకుండా మామూలుగా ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. నేను ఇది బోన్ తీ బోన్తో తీసుకున్నానండి చికెన్, బోన్లెస్ కాదు. వేపేసిన తర్వాత అదే నూనెలో మనం ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, అదే ఫ్రెష్ అయితే చాలా బాగుంటుంది. లేకపోయినా ఫ్రిడ్జ్లో ఉన్నదన్నా మనం వేసుకోవచ్చు. ఎందుకంటే మనం చికెన్ పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఏమి ఉంచుకోం కాబట్టి ఒక వారం పది రోజులు పదిహేను రోజులు అలా తినేస్తాం కాబట్టి మనం నిలవ వద్దన్నా సరే వేసుకోవచ్చు, ఏం కాదు. అది కొంచెం చల్లారిన తర్వాత మనం కారం వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు కారం, రెండు స్పూన్లు అంటే చిన్నది కాదండి, పెద్ద స్పూను. నేను పెద్ద స్పూన్ తోటి కారం వేసుకున్నాను అనమాట. రెండు స్పూన్లు కూడా పూర్తిగా వేసుకోలేదు, కొంచెం తక్కువ. ఒకటైతే ఫుల్గా వేసాను, ఇంకొకటి కొంచెం తక్కువ వేసాను. ఆ కారం మాకు సరిపోద్ది, ఎక్కువ కారం కూడా తినకూడదు అంటున్నారు కదా, అందుకనేసి మీడియంగా పెట్టుకున్నాడు. మనం వేయించిన ముక్కలు ఆ కారంలో వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం నూరు పెట్టుకున్నది మసాలా పొడి ఉంది కదా, ధనియాలు, జీలకర్ర అవన్నీ, కొంచెం మెంతులు కూడా వేసాం అందులో, మెంతులు ఆవాలు కూడా చూసారు కదా. అవన్నీ మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని మొత్తం మనం అందులో వేసుకోవాలి. బాగా ఫైన్ మసాలా చేసుకోవాలన్నమాట. అలా అయితే మనకి గ్రేవీ లాగా బాగుంటుంది అనమాట. అలా చేసేసిన తర్వాత అదంతా వేసేసిన తర్వాత కొంచెం చల్లారనిచ్చి, ఇదంతా గోరువెచ్చగా ఉన్నప్పుడే కారం ఇవన్నీ వేసుకోవచ్చు. కానీ నిమ్మకాయ రసం మాత్రం గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకుంటే కనుక, గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకుంటే చేదు వచ్చేస్తుంది. అందుకనేసి మనం పూర్తిగా పచ్చడి చల్లారిపోయిన తర్వాత ఒక టూ అవర్స్ అట్లా అయిపోయిన తర్వాత మనం నిమ్మరసాన్ని వేసుకుని శుభ్రంగా కలుపుకుని మనం ఒక డబ్బాలో పెట్టుకోవచ్చు. చక్కగా మనం కావాలంటే వేసుకుని వెంటనే కూడా వేసుకుని తినచ్చు. వేసుకుని తింటే కూడా చాలా బాగుంటుంది. నేను తిన్నాను, చాలా బాగుంది టేస్టీ. మీరు.